కవిత్వం ఎలా పుడుతుందో నాకు ఆశ్చర్యంగా ఉంది అంటున్నాడు ఒక ఆయన చమత్కారంగా శ్లోకంలో. యానేవ శబ్దాన్ వయమాలపామక, మనం ఏ మాటలు మాట్లాడుతూ ఉంటామో అవే మాటలు ఉపయోగిస్తారు. రోజు మాట్లాడే మాటలే. రకరకాల సందర్భాల్లో మనం ఏవో మాటలు మాట్లాడుతూ ఉంటాం మామూలుగా, అవన్నీ మామూలు మాటలు అనుకుంటాం. ఏమిటో కవులు వాటిని అటు తిప్పుతారు ఇటు తిప్పుతారు, కవిత్వం అవుతుంది, మనోహరంగా ఉంటుంది. మనం మాట్లాడినప్పుడు బాగుండదు అదే మాట. వారి పద్యంలో ఆ ఇమడవలసిన చోట ఇమిడిందో ఏమిటో తెలియదు కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. యానేవ శబ్దాన్ వయం ఆలపామహ, ఏ శబ్దాలను అయితే మనం మాట్లాడుతున్నామో, యానేవచ అర్థాన్ వయం ఉల్లిఖామహ, ఏ భావాలనైతే మనం ప్రకటిస్తున్నామో, తైరేవ అవే శబ్దాల చేత అవే భావాల చేత, విన్యాస విశేష భవ్యై, వాటితో ఏదో విశేషమైన విన్యాసం చేయించేస్తారండి. అటు ఇటు తిప్పి దాన్ని ఏదో చేసి మొత్తం మీద భవ్యైహి, అది దాంతో భవ్యత్వం, నవ్యైహి ఏదో కొత్తగా చేస్తారు విన్యాసం. ఎందుకంటే నవ్యైహి అనే పాఠాంతరం కూడా ఉంది. సరే అదైనా పర్వాలా ఇదైనా పర్వాలా, కొత్త కొత్త విన్యాసాలు ఏవో చేస్తారు. మనం రోజూ మాట్లాడే మాటలే, మనకి రోజూ కలిగే భావాలే ఇవి. ఎవరి భార్యను చూస్తే ఎవరికి శృంగార భావాలు కలగలేదు, ఎవరి భర్తను చూస్తే ఎవరికి కలగలేదు, కలుగుతూనే ఉన్నాయి. కానీ ఎందుకో మామూలుగా ఉన్నప్పుడు రుచించని ఆ మాట ఓ వశచరిత్రలోనో మనుచరిత్రలోనో వింటే చాలా బాగుంటుంది. ఏమిటో మనం రోజు ఇలా మాట్లాడుకుంటున్నాం కానీ ఈ మాటలో ఇంత గొప్పతనం ఉందని మనకు తెలియనే తెలియదు అనుకుంటాం చాలా. అలాగ మన సామెతలు జాతీయాల్లో ఆ గొప్పతనాలు ఉంటాయి. అవి జీవిత సారం. ఏదో పాలు కాచిన పెరుగు వచ్చును, పెరుగు చిలికిన వెన్న వచ్చును అన్నట్టుగా ఆ వెన్న లాంటి సారం నవనీతం, కొత్తగా తీయబడిందని అర్థం కదా నవనీతం. ఆ నవనీతం లాంటిదే ఈ సామెత కానీ జాతీయం కానీ. అవి ఎప్పుడో అలా నవనీతం అయ్యాయి. అది నిజానికి పాత నీతమే, ప్రాచీన నీతం. నవనీతంగా ఎప్పటికప్పుడు కొత్తగా ఉంటాయి. దాన్ని ఉపయోగించిన విధానం చూస్తే ఇంకో రకంగా ఉంటుంది. అసలు దాని లోతుల్లోకి పెడితే ఆశ్చర్యపోతే, ఈ మాట వెనకాల ఇంత కథ ఉందా, ఇంత అర్థం ఉందా, ఏదో చిన్న మాట అనుకున్నాం. అంటే మనం మామూలుగా అనుకునే మాటల్ని కవులు వాడతారు, మామూలుగా మనకు వచ్చే భావాలే వాళ్ళకి వస్తాయి. వాటిని ఏమిటో తైరేవ విన్యాస విశేష నవ్యే, కొత్త కొత్త రకంగా విశేషమైన విన్యాసాలు చేయించేస్తారు ఆ శబ్దాల చేత అటు ఇటు తిప్పి వీళ్ళ దుంపదగా వీళ్ళిల్లు బంగారంగాను. జగత కవయ జగంతి కవయ సమ్మోహయంతి, మొత్తం మూడు లోకాలని సమ్మోహానికి గురి చేస్తున్నారు ఈ కవిత్వంతో. అంటే మామూలుగా ఉండే మాటలే, మామూలుగా ఉండే ఆలోచనలే కవిత్వంలోకి వచ్చేసరికి ఎలా మారతాయో సరదాగా ఒక పద్యం వినండి, దానికి ఉదాహరణ తెలియాలి కదా. నన్నెచోడ మహాకవి కుమార సంభవ కావ్యంలో వసంత ఋతువును వర్ణిస్తాడు. అందులో కేవలం 4 పువ్వుల పేర్లు వాడతాడు ఆయన. పొన్నలు, కొండగోగులు, బూరుగులు, మోదుగు పూలు. పొన్నలు, కొండగోగులు, కర్ణికార పుష్పాలంటారు వాటిని. ఈ పొన్నల్నే పున్నాగ పుష్పాలంటారు. అలాగే బూరుగు పూలు, మోదుగు పూలు, పలాస పుష్పాలు అంటారు, అవి ఎర్రగా ఉంటాయి. ఈ నాలుగు పువ్వుల్ని తిప్పి తిప్పి వాడతాడు విచిత్రంగా. దాన్ని వసంత ఋతువును వర్ణించాలని ఎలాగా? పొన్నలు పూచే పొన్నలుగి పువ్వక ముందర పూచే గోగులు, పొన్నలు కొండగోగులును పూవక ముందర పూచే బూరువుల్, పొన్నలు కొండగోగులును బురువులును నొగి పువ్వకుండగా మున్న వనంబునన్ కలయబూచను మోదుగులొప్పనామని. పొన్నలు, కొండగోగులు, బూరుగులు, మోదుగులు అనే మాటల్ని మొదట్లో ఓసారి, చివరిలో ఓసారి, మళ్ళీ మొదట్లో ఓసారి వాడు ఎంత విచిత్రమైన భావన చెప్పాడండి. వసంత ఋతువు వచ్చిందట ఒక తోటలోకి, ఏదో తోటలోకి వచ్చింది చిలకమ్మను శేషేంద్ర శర్మ గారు రాస్తారు. అలాగా వసంత ఋతువు తోటలోకి వచ్చిందట, వసంతం వచ్చింది. వసంతం రాగానే పొన్నలు పూచే, పొన్న పూలు పూచేయడం ముందు, పొన్నలోకి పువ్వక ముందర పూచే గోగులు, కొండగోగు పూలు, నువ్వేనా పూసేది, మీకంటే మేము ముందుగా పూస్తాం అని వాటికంటే ముందుగా ఓ 10 నిమిషాల ముందు పూసేసేయట. పొన్నలు కొండగోగులును పువ్వక ముందర పూచే బూరుగులు. అసలు ఈ పొన్నలు కొండగోగు పూల కంటే ముందే ఇంకో 10 నిమిషాల ముందే కొండగోగు పూలు పూశాడు, బూరుగు పూలు పూశాడు. పొన్నలు కొండగోగులును బురువులు నొగి పూవకుండగా మున్న వనంబునన్ కలయబూచను మోదుగుల పనమని. పొన్నల కంటే ముందే, బురుగుల కంటే ముందే, కొండగోగుల కంటే ముందే, ఇంకో బావు కంటే ముందే పలాస పుష్పాలు మోదుగు పూలు పూసేసాడు. సారాంశం ఏమిటంటే ఒకదానితో ఒకటి పోటీ పడి పూచాయని తప్పితే గిన్నీస్ బుక్ రికార్డు లాగా ఓ రికార్డు మనిషి ఒకడు అక్కడ ఉండి స్టాప్ వాచి పట్టుకుని ఏది ముందు పూసిందో ఏది వెనక పూసిందో లెక్కడితో కూర్చోవాలి. ఈ లెక్కల కవిత్వం దగ్గర నిలబడవు. లెక్కల శాస్త్రం, ఊహ కవిత్వం. కానీ ఆ ఊహకు ఆధారం లెక్కే. అంచేత కవిత్వానికి ఆధారం శాస్త్రం, లోకం. లోకశాస్త్రాద్యవేక్షణం. కవికి ఉండాల్సిన ముఖ్యమైన లక్షణం లోకశాస్త్రాద్యవేక్షణం. శాస్త్రగ్రంథ పఠనం, శాస్త్రం చదవాలి, లోకాన్ని చూడాలి. ఈ రెండూ చూడకుండా కవిత్వం చెప్పకూడదు, చెప్పినా రాణించదు. శ్లోకజ్ఞానం ఉండాలి, లోకజ్ఞానం ఉండాలి. ఆ శ్లోకజ్ఞానాన్ని లోకజ్ఞానంతో సమన్వయం చేసుకోవాలి, లేకపోతే కుదరదు, శాస్త్రం శాస్త్రంలో మిగిలిపోతుంది. అలాగే లోకజ్ఞానం మాత్రమే ఉండి శ్లోకజ్ఞానం లేకపోతే సమగ్ర జ్ఞానం కాదు. ఎందుకంటే లోకాన్ని ఎంత చూస్తాం, కొన్ని ఊళ్ళు తిరగలం, కొన్ని ప్రాంతాలు తిరగలం, ప్రపంచం అంతా మనం తిరగలేం కదా. కాబట్టి ఏ పుస్తకంలోనో ఎక్కడో చదివి దాన్ని బట్టి మనం ఊహించగలగాలి, దాన్ని మనం చదువుకున్న దాంతో సమన్వయం చేయాలి. దీనికి కవికి చాలా సమయం, విజ్ఞత, వివేకం అవసరం. అవి లేకుండా ఊరికే ఇంకా ఒక పుస్తకం కూడా, ప్రాచీన కవులు రాసిన ఒక కావ్యం కూడా పూర్తిగా చదవకుండానే, ఏదో చిన్నప్పుడు నేను మా మాస్టర్, తెలుగు మాస్టర్ పద్యాలు పాడుతుంటే నాకు చాలా బాగుందండి, వారి ప్రేరణతో నేను పద్యాలు మొదలెట్టానండి, ఇంకంతే, వారి ప్రేరణ తర్వాత ఏం చదివింది ఏం లేదు. ఇక అక్కడ నుంచి ఈయన పుస్తకాలు చదవమని 10 మందిని అడగడమే సరిపోయింది ఇక్కడ.
అంచేత కవులైన వాళ్ళు కాస్త తగ్గించుకుని చదివే అలవాటు పెంచుకోవాలి. రకరకాల భావాలు చదివిన కొద్దీ మనకి కొత్త ఊహలు వస్తాయి. ఆ కొత్త ఊహల్ని మనం పద్యాల్లో పెడితే మరింత బాగుంటాయి. ఇది చూడండి, పొన్నలు పూచి కొండలోకి పువ్వక ముందర పూచే గోగులు గోగులు పొన్నలు కొండ గోగులును పువ్వక ముందర పూచే బూరుగులు పొన్నలు కొండ గోగులును బురుగులు నొగి పువ్వకుండగా మున్న వనంబునన్ కలయబూచెను మోదుగులొప్పనామని. నాలుగు రకాల పువ్వులు పోటీ పడి పూచాయని చెప్పడానికి ఎంత అందంగా చెప్పాడు. ఇంత చేస్తూ ఏముంది ఇందులో? పొన్నలు పూచే, గోగులు పూచే, బురుగులు పూచే, మోగులు పూచే, ఏమీ లేదు ఇందులో. అదే యానేవ శబ్దాన్వయమాలపామహ యానేవ చార్థాన్వయముల్లిఖామహ. ఏ మాటలు మనం మాట్లాడుతున్నామో, ఏ భావాలు మనం ఊహిస్తున్నామో అవే చెబుతున్నారు. వీటిని తైరేవ విన్యాస విశేష భవ్యేహి. ఓ దానికంటే ఒకటి ముందు పూచిందని, ముందు ఒకటి పూచింది అన్న తర్వాత ఒకటి, చివరికి ఏది ముందు పూచింది? చిట్ట చివరి పాదంలో ఉన్నది ముందు పూచింది. అది విచిత్రం. ఈ భావన చూశాక నేను ఒక్కొక్క భావం నుంచి భావం గ్రహించడం అంటే, భారతదేశాన్ని ఆక్రమించారు కదా వరుసగా ఈ మహావీరుల పరాక్రమవంతులందరూ, ఒక్కొక్క స్పెయిన్ వాళ్ళు, డచ్ వాళ్ళు, ఇంగ్లీషు వాళ్ళు, అందరూ పోర్చుగీసు వాళ్ళు, అందరూ వచ్చి దోచుకున్నారు వరుసగా. దానికి చెప్పడానికి నాకు ఎందుకో ఈ పద్యం ఉదాహరణగా ఆదర్శంగా కనిపించే స్పెయిను పదము మోపినది, స్పెయిను మించిరి పోర్చుగీసులు, ఆ స్పెయినును పోర్చుగీసులను వ్రేల్మిడి మించిరి డచ్చివారు, ఆ స్పెయినును పోర్చుగీసులను చిచ్చర డచ్చిని మించిపోయిరి, ఎంతైనను తెల్లవారు దొరలు ఆంగ్లము నేర్చిన తెల్లవారణను, ఎంతైనను దొడ్డవారు దొరలు ఆంగ్లము నేర్చిన తెల్లవారణను. వసంత ఋతువును వర్ణించడం కోసం నన్నెచోడ కుమార సంభవి నన్నెచోడ కవి కుమార సంభవంలో ఒక పద్యం చెబితే, ఇండియాను దోచుకున్న వాళ్ళ గురించి చెప్పడం కోసం సాగర ఘోషలో నేను ఈ పద్య శైలిని అనుకరించాను. విషయం వేరు, పదాలు వేరు. కానీ అక్కడ పొన్నలు కొండగోగులు లేవు. స్పెయిన్, పోర్చుగీస్, డచ్, ఇంగ్లీష్ నాలుగు దేశాల వాళ్ళు ఉన్నారు. స్పెయిను పదము మోపినది, ముందు స్పెయిన్ వాళ్ళు వచ్చారు. స్పెయిను మించిరి పోర్చుగీసులు, వాళ్ళను కొట్టుకుంటూ పోర్చుగీసులు వచ్చారు, వాళ్ళ తలదండి. ఆ స్పెయినును పోర్చుగీసులను వ్రేల్మిడి మించిరి డచ్చివారు. వచ్చిన వాళ్ళ స్పెయిన్ వాళ్ళని పోర్చుగీసులను కూడా ఒక చిటికలో మించిపోయేలా వచ్చారు, డచ్చి వాళ్ళు వచ్చారు. ఆ స్పెయినును పోర్చుగీసులను చిచ్చర డచ్చిని మించిపోయిరి, ఎంతైనను దొడ్డవారు దొరలు ఆంగ్లము నేర్చిన తెల్లవారణన్. ఈ స్పెయిన్ వాళ్ళని, పోర్చుగీసు వాళ్ళని, డచ్ వాళ్ళని కూడా మించిపోయారండి ఎంతైనా తెల్లవాళ్ళు దొరలండి, దొడ్డవాళ్ళండి. ఎందుకంటే స్పెయిన్ వాళ్ళు, పోర్చుగీసు వాళ్ళు, డచ్ వాళ్ళు మన దేశంలో కొన్ని ప్రాంతాలు మాత్రమే ఆక్రమించి కొంతకాలం మాత్రమే ఉన్నారు. ఇప్పటికీ కేంద్రపాలిత ప్రాంతాల్లో కొన్ని ఆ డచ్ వాళ్ళు ఆక్రమించినవి, పోర్చుగీసులను, గోవా అంతా పోర్చుగీసు, అండమాన్ నికోబార్ అంతా డచ్చి. అక్కడ ఆ ప్రాంతాల ప్రభావం, ఆ భాష ఎప్పటికి కనపడుతుంది అక్కడ.
కానీ ఇంగ్లీషు దేశమంతా ఆక్రమించారు వాడు, దేన్ని వదిలిపెట్టలే, వీడు అందరికంటే తెలివైన వాడండి. కానీ ఉపయోగపడిన విధానం చూడండి, నన్ను చూడ కవి చెప్పిన దానికి నరసింహారావు చెప్పిన దానికిను ఆయన ఒకదాని మించి ముందు కంటే ఒకదానికంటే ముందుగా ఒకటి పూచిందని చెప్పడం కోసం చివరి పాదం వాళ్ళు అందరికంటే ముందు పూశారన్నాడు. నా దాంట్లో స్పెయిన్ తర్వాత పోర్చుగీస్, పోర్చుగీస్ డచ్, డచ్ తర్వాత ఇంగ్లీష్, చివరిలో ఉన్న డచ్ వాళ్ళు అందరినీ మించిపోయారన్న, అందరికంటే ముందు రాలేదు వాళ్ళు, ముందు వచ్చింది స్పెయిన్ వాళ్ళు. ఇలా క్రమం అటైనా ఇటైనా చెప్పడానికి ఆయన పద్ధతి నాకు ఉపయోగపడింది, ఆయనకి ఏ పద్ధతి ఉపయోగపడిందో ఆయన ఊహ అది. ఇలాగ అదే విషయాలను మనం రకరకాలుగా వాడుకుని కొత్త భావాలు చెప్పొచ్చు. నిజంగా కవులకి సమ్మోహయంతః కవయో జగంతి, ఆశ్చర్యకరమైన విషయం కదండి. అందుకని ఎప్పుడు కొత్త ఊహ లేనిదే పద్యము రాయొద్దు. ఇది దయచేసి ఏమనుకోకపోతే గ్రంథాలు రాస్తున్న వాళ్ళందరికీ సలహా. మళ్ళీ రామాయణం రాశాం, భారతం రాశాం, నా అనుభవాలన్నీ రాశాం, మీ అనుభవాలు మీ ఆవిడకి చెప్పుకోవాలి, పుస్తకం రాయాల్సిన పని లేదు. ఆవిడకే విసుగు. ఏమిటి అనుభవాలు? ప్రతి వాళ్ళు ఆధ్యాత్మిక అనుభూతులు ఈ మధ్య మొదలెట్టారు. మేము అక్కడికి వెళ్ళామండి, మాకు అనుభూతులు కలిగే, అందులో 90% అబద్ధం, 90% అబద్ధం. ఈ దీంతో పెద్ద మాయ లోకానికి. అయ్యి బాబోయ్ ఆయనకి ఏదో అనుభవం, ఇంకా అక్కడి నుంచి అందరూ వీడి కాళ్ళకి దండం పెట్టడం. నిజంగా అసలు ఆధ్యాత్మిక అనుభూతి అంత దివ్యంగా ఉంటే పుస్తకం రాయాలని నీకు అనిపించదు. ఆ అనుభూతి పొందుతూనే ఉంటావు. మిఠాయి ఉండ తిన్న పిల్లాడెవడు ఇంకోటికి పెట్టాడు, వాడే తింటాడు. చచ్చిన ఒక మొక్క కూడా పెట్టాడు. మనం ఆధ్యాత్మిక అనుభూతులు పంచిపెడుతున్నామంటే అర్థం ఏంటంటే అసలు అది అనుభూతి కాదనమాట. అది నీ దగ్గర ఉండదగిన పదార్థం కాదని నీకు అనిపించింది, అందుకని పనిచేస్తున్నావు దాన్ని. దాని ద్వారా ఏదో పొందాలని చూస్తున్నావు మళ్ళీ. అంటే ఏంటి, 10 మంది అన్నాలు పెట్టడం, అవునా అండి, అయ్యి బాబు తిరుపతి మెట్లు ఎక్కుతుంటేనే మీకు దేవుడు కనపడ్డా, మాకు మెట్లు ఎక్కాక కూడా కనపడలేదు. మరి ఆ లైన్లో నిలబడితే అందరికీ కనపడుతూనే ఉన్నాడు దేవుడు తెల్లారేసరికి, ఇంకెప్పుడు రావద్దురా అని. మంచిది. ఈ భావాలు ఈ నాటకాలు పనికి రావండి. అవి పనికి మాలిన పుస్తకాలన్నీ రాసేసి లోకం మీద పారేయద్దు. యోగవాసిష్టం, భగవద్గీత, అద్భుతమైన కావ్యాలు, వేదాంత గ్రంథాలు ఉన్నాయి. అసలు రామాయణ భారత భాగవతాలు మనలో శ్రీ నుంచి ఇతిశ్రీ వరకు పూర్తిగా చదివిన వాళ్ళు ఎంతమంది? నాకు ఇప్పటికన్నీ సాధ్యం కాలేదు. వ్యాస భాగవతం ఇంకా సగంలో ఉంది, పోతన భాగవతం పూర్తిగా చదివాం. వాల్మీకి రామాయణం పూర్తి చేయడం ఇంకా కష్టంగా ఉంది, కొన్ని కాండాలు చదివాం. రామాయణ కల్పవృక్షం పూర్తి చేసాం. వ్యాస భారతం ఇంకా పూర్తిగా చదవలేదు, కవిత్రయ భారతం ఇంచుమించు పూర్తయింది. నాకు నేనే జీవితంలోగా కనీసం ఈ 3 గ్రంథాలు చదవగలుగుతాను, తెలుగు సంస్కృతం 2 అనుకుంటున్నా. కానీ మా వాళ్ళు ఎవరు ఈ మాట చెప్పరు, ఎందుకంటే ఇవన్నీ చదవలేదంటే మా గౌరవాలు పోతాయి. కానీ నేను చెప్పేస్తాను, నా గౌరవం ముఖ్యం కాదు, వాస్తవం ముఖ్యం. నేనే పూర్తిగా చదవలేదు ఇంకా, ఈ 1,00,700 శ్లోకాలు మాటలా చదవడం. అంచేతను ఈ కొత్తగా రాయడం కంటే చదవడం చాలా ముఖ్యం. రాయకపోవడం వల్ల ప్రపంచానికి నష్టం లేదు, చదవకపోవడం వల్ల చాలా నష్టం జరుగుతుంది. మహాకావ్యాలు ఉన్నాయి, మనం హాయిగా చదువుతాం.